ఇంకా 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 ఉన్నతమైన పదవులు ఆశించాలని నేను కోరుకుంటూ, ఇక మన గురించి ఒక విషయం చెప్పాలి. 40 సంవత్సరాలుగా మీ సేవలో నిమగ్నమైన నేను, 60 సంవత్సరాలుగా వైద్యులు అవుతున్నటువంటి నేను అలసిపోయి సలసిపోయి 2 జీవోలు తీసుకొచ్చి మీకు గుర్తింపు తెచ్చి ట్రైనింగ్ ఆగిపోతే పొందించాలని తపన పడిన నేను ఇవాళ వయసు రీత్యా ఆరోగ్యరీత్యా అలసిపోయి చిరంజీవి సింహారూపమైనటువంటి నా తమ్ముడు జిఎస్ ప్రసాద్ అనంతపురం ఇవాళ అతన్ని గౌరవ అధ్యక్షుడిగా నేనుంటూ తన అధ్యక్షుడిగా ఉంటూ ఇవాళ మరి మన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. డెఫినెట్గా ఈ టీం ఆధ్వర్యంలో చక్కగా జరుగుతుందని చెప్తూ ఇప్పుడు మా చిరంజీవి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి నేను చెప్తున్నది ఏంటంటే, ఇవాళ వడ్డించిన విస్తరి జగమెరిగిన బ్రాహ్మడికి జంజమేళ అని 60 సంవత్సరాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఆర్ఎంపీని ఎంత గొప్పగా గౌరవించారంటే అంత గొప్పగా గౌరవించారు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ప్రతినిధులు. అట్ the same time ప్రభుత్వ అధికారులు చూసి చూడనట్లు పోయారు. ఇంతకాలం హాయిగా నల్లేరు మీద బండిలాగా నడిచింది, తామరాకు మీద నీటి బిందువులాగా మెరిసిపోయాం. కానీ ఇవాళ ట్రైనింగ్ పొంది కూడా చాలా కష్టాలను ఎదుర్కొంటున్నాం. ప్రజాప్రతినిధులు ఎవరైనా మంత్రులైనా కూడా మీరు కావాలి, మీ అవసరం ఉంది, మీరే దేవుళ్ళు అని చెబుతున్నారే తప్ప, ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి, రెండు చంద్రబాబు నాయుడు, 2 జీవోలు ఇచ్చారు. ఆ 2 జీవోలు కూడా ఐఎంఏకి కానీ, ఐఎంసీకి కానీ, ఇండియన్ మెడికల్ యాక్ట్కి కానీ ఎక్కడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా simple. Where there is aim there is way. ఎప్పుడైతే గవర్నమెంట్ కనుక దీన్ని చేయాలని అనుకుందో చేస్తారనే నమ్మకం, విశ్వాసం కూడా మాకుంది. తప్పకుండా మీ ఆధ్వర్యంలో మేము మహాసభలో నిర్వహించాలనుకుంటున్నాం. అది నా అధ్యక్షుడు జిఎస్ ప్రసాద్ మీకు వివరిస్తాడు, అది కూడా మీరు వినాలని నేను కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మా సోదరులు చిరకాల వాంఛ ఒక ఐడి కార్డు, ఒక గుర్తింపు ఇవ్వాలి, ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి అని సంవత్సరంగా డిజైన్ చేసి ఎంతో మంది సహకారంతో గుంటూరు జిల్లా యొక్క టీం మొత్తం పేరు పేరున అందరూ కూడా ఆర్టిస్టులు కష్టపడి డిజైన్ చేయడం జరిగింది. ఈ జరిగిన దాన్ని అది మా వేణుగోపాల్ తెనాలి నుంచి తెనాలిలోనే ఫస్ట్ చేయాలని అనుకున్నప్పటికీ కూడా టెక్నికల్ వర్క్ అంతా చేసుకుంటూ కూడా ఫస్ట్ ముందుకు వచ్చిన వ్యక్తులు ఎవరన్నా అంటే నరసరావుపేట వాళ్ళే, నరసరావుపేటకే చేద్దామని చెప్పి తన మంచి మనసుతో అంగీకరించడం, దానికి తగినట్టుగానే మనం చేయడం జరిగింది. అట్లాగే మన అధ్యక్షుడు చిరంజీవి ప్రసాద్ అన్నా, ఇది గుంటూరులోనే జరగాలి, ఇది గుంటూరులోనే జరిగితే బాగుంటుంది కాబట్టి ఫెడరేషన్ మీటింగ్, పాలిట్ బ్యూరో మీటింగ్ గుంటూరులోనే పెట్టమని చెప్పడం, అలాగే గుంటూరు జిల్లాలోనే నరసరావుపేట నుంచి ముందుకు రావడం, దీన్నంతా కూడా పాలిట్ బ్యూరో రాష్ట్ర వ్యాప్తంగా ఉండడం, అందరూ 13 జిల్లాల నాయకులు కూడా రావడం ఒక వ్యక్తులు.
నిజంగానండి, I wonder like anything, they design like anything in 15 days. నేను నవంబర్ 19 వీళ్ళకి ఆర్డర్ పాస్ చేశాను. చేయగలనా లేదా, ఇంత మంచిగా చేస్తామా లేదా, ఆర్థిక వనరులు సమకూరుతాయా లేదా, నేను ఎంత భయపడ్డానో. వాళ్ళు వర్క్ డివిజన్ కానీ ఆ టీము పేరు పేరున చెప్పి టైం వృధా చేయలేదు. కానీ మేము వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు మన మిత్రులు, నా సోదరులందరూ చెప్పారు. కాకపోతే వాళ్ళు వర్క్ డివిజన్లో వీళ్ళు హోటల్కి వెళ్తే హోటల్లో సర్వర్సా మన ఆర్ఎంపీ సోదరుల, అక్కడికి వెళ్తే వీళ్ళు రిసెప్షనిస్టులా మన ఆర్ఎంపీ సోదరుల, ఏం వర్క్ డివిజన్ చేశారండి, ఎంత చక్కగా సహకరించారు. కొంత మిగిలి ఉంటుంది. మోరవడానికి అన్నిటికంటే APMP association కొన్ని సంవత్సరాలుగా మనకి లీగల్ అడ్వైజర్ నరసింహరావు గారు,
కరెంట్ ఏఈ గారు
బాగా తెలుసు, ఆయన సీనియరు, కొంత మన గుంటూరు జిల్లా కోర్టులో నలుగురిలో ఆయన ఒకటని నేను చెప్పగలను. అయితే ఆయన మన సర్టిఫికేట్ డిజైన్ చేయడంలో కానీ, సర్టిఫికేట్ లీగల్గా ఎలా ఉండాలనే ఉద్దేశంలో కానీ ఐడి సహకరించిన జేఎన్ఆర్కి కూడా ప్రతిపక్ష నమస్కారాలు తెలియపరుచుకుంటున్నా. పేరు పేరున అందరికీ చెప్పలేను కానీ ఫెడరేషన్ నాయకులు ఒక పిలుపుకి మీ అందరి మీద అభిమానంతో, గుంటూరు జిల్లా అభిమానంతో వచ్చిన ప్రతి నాయకుడికి, ముఖ్యంగా మహిళా అధ్యక్షురాలు సుగుణాదేవికి, ఆవిడ భర్త ఎన్ఎల్ రావు గారు మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్ యొక్క అడ్వైజర్గా ఉన్నారు. అలాగే పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మన అధ్యక్షుడికి.
ఇస్తున్నారు, ఇస్తున్నారు. కరెంట్ ఇస్తున్నారు సార్.
అరే బాబా.
ఏనే సార్ పాయింట్.